Hi friends, welcome to our channel Brahmamudi. సీరియల్లో ఈ రోజేం జరిగిందో తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పు కళ్యాణ్ కలిసి రుద్రాణి రాహుల్ తీసుకొచ్చిన క్రాకర్స్ కాలుస్తూ ఉంటే మమ్మీ కావ్య వంటగదిలో పని చేసుకుంటుంది. ఇక్కడ వీళ్ళ స్వేట్ చూస్తుంటే గంటలో మొత్తం అవగొట్టేసేలా ఉన్నారు అని రాహుల్ టెన్షన్ పడుతూ ఉంటారు. రేయ్, అంత కష్టపడి అలా ఎలా అవగొట్టనిస్తాంరా, కావ్యాని ఎలా రప్పిస్తానో చూడు అంటూ రుద్రాణి రాజ్ దగ్గరికి వచ్చి రాజ్ అని పిలుస్తూ ఉంటే, నా సంగతి పక్కన పెట్టు, నువ్వొచ్చిన పని మర్చిపోయావా? నువ్వు కావ్యాన్ని ఒప్పించటానికి కదా వచ్చావు, మరి తను లోపల పనిచేసుకుంటూ ఉంటే నువ్విక్కడ పిల్లాడితో ఆడుకుంటూ ఉంటే సరిపోతుందా? నువ్వు తను తీసుకొచ్చి సంతోషపెడితేనే కదా నీ దారికొస్తుంది అని రుద్రాని చెప్పడంతో, అంతే అత్త, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి రాజు వెళ్తాడు. మనమిక్కడే ఉంటే ఈ పొగ పీల్చి నేం చేస్తాను, ఎస్కేప్ అయిపోవాలనుకుంటూ, లేదులే కళ్యాణ్, నాకు క్రాకర్స్ కాల్చడం అంతగా నచ్చదు, మీరు కానివ్వండి అని రుద్రాని అంటూ ఉంటే, అవునవునులే, కొంపలు కాల్చే దాంట్లో వచ్చే ఆనందం వీటిలో ఎగడొస్తుంది, దీనికి మనమే కాల్చుకుందాం పదండి అని ఇంద్రాదేవి అంటుంది. ఇంకా అప్పు క్రాకర్స్ కాలుస్తూ దగ్గుతూ ఉంటే, ఏంటి పొట్టి అని కళ్యాణ్ కంగారు పడుతూ ఉంటాడు. ఈ క్రాకర్స్కి చాలా స్మోక్ వస్తుంది కదా అని అప్పు అంటూ ఉంటే, క్రాకర్స్ అన్నాక పొగ కాక ఆక్సిజన్ వస్తుందా, వద్దంటే చెప్పు వెళ్ళిపోదామని కళ్యాణ్ అంటూ ఉంటే, వద్దొద్దు ఇదిగో కాల్చు అంటూ కళ్యాణ్తో కూడా అప్పు కాల్పిస్తూ ఉంటుంది. ఇంకోవైపు కావ్య వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటే రాజ్ అక్కడికొచ్చి, పండగందరూ బయట చేసుకుంటుంటే మేడంగారు ఇక్కడేం చేస్తున్నారు అని రాజ్ అంటూ ఉంటే, పని చేస్తున్న విషయం సార్గారికి కనిపించటం లేదేమో అని కావ్య అంటుంది. పని ప్రతిరోజూ ఉంటుంది, పండగ సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది అని రాజు అంటూ ఉంటే, ప్రతి ఇంట్లోనూ పండగ పూట అందరూ సంతోషంగా ఉండాలి అంటే మాలో కొంతమంది ఆడవాళ్లు పని చేయక తప్పదు అని కావ్య అంటూ ఉంటుంది. అంత బాధపడుతూ పని చేయడం ఎందుకు అని రాజు అంటూ ఉంటే, ఇంటి పని చేయడం ఆడవాళ్ళకి ఆనందంగా అనిపిస్తుంది కాని బాధ కాదు. వాళ్ళు వండిన ఫుడ్ ఇంట్లో అందరికీ పెట్టి వాళ్ళు తింటుంటే చూసి సంతోషపడతారు, అది వాళ్ళకి పండగతో సమానం అని కావ్య అంటూ ఉంటే, పండగంటే వండుకుని తినడం మాత్రమే కాదు, మాతో పాటు బయటకొచ్చి క్రాకర్స్ కాలిస్తే సంతోషిస్తాం అని రాజ్ పిలుస్తూ ఉంటే, ఎలా సంతోషిస్తారు, ఎవరు మీరా అని కావ్య అడుగుతూ ఉంటే, నేనంటే నేను కాదు, నా మేనల్లు మీకోసం వెయిట్ చేస్తున్నాడనమాట అని రాజ్ అంటూ ఉంటాడు. వాడు వెయిట్ చేస్తే వాడే వచ్చి పిలుస్తాడు, మీరెందుకు పిలుస్తున్నారు అని కావ్య అడుగుతూ ఉంటే, ఏ అడ్డమైన లాజిక్లు మాట్లాడకు, ఇప్పుడు వస్తావా రావా అని రాజ్ అడుగుతూ ఉంటాడు. ముందు రావాలనే అనుకున్నాను, ఇదిగో మీరిలా గొడవ పడితే నేను రాను అని కావ్య అంటూ ఉంటే, నేనేం గొడవపడడానికి రాలేదు అని రాజు అంటూ ఉంటాడు. తెలుసు, నన్ను ఒప్పించటానికే వచ్చారు, మీ ప్లాన్ అదే కదా అని కావ్య అంటూ ఉంటే, ఏ ప్లానేంటి అని రాజు అంటూ ఉంటాడు. ఈరోజు నన్ను ఒప్పించి ఇక్కడ్నుంచి తీసుకెళ్తానని ఛాలెంజ్ చేశారు కదా, ఏమో ఎవరికి తెలుసు మీరు ఏం ప్లాన్ చేశారో ఏంటో అని కావ్య అంటూ ఉంటుంది. ఇంకోవైపు అప్పు క్రాకర్స్తో వచ్చే పొగ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే రాహుల్ అది చూస్తూ, మమ్మీ వీళ్ళింకా రాలేదేంటి అని కంగారు పడుతూ ఉంటాడు. రాజ్ వెళ్ళి పిలిస్తే అది కాస్త బెట్టు చేస్తూ ఉంటుంది, కాని తప్పకుండా వస్తుంది అని రుద్రాని అంటూ ఉంటుంది. ఇంకోవైపు కావ్య, మీరు గురించి నాకు బాగా తెలుసు, అనుకున్న సాధించటం కోసం ఏమైనా చేస్తారు అని కావ్య అంటూ ఉంటే, ఒసే నేనేమైనా ఒప్పించడానికే వచ్చాననుకుంటున్నావా, ఎక్కడికి వెళ్ళినా ఆ టాపిక్కే రావాలా అని రాజు అంటూ ఉంటే, మీరు ఎక్కడికి వచ్చింది అందుకోసమే కదా, మర్యాదగా నిజం చెప్పండి, ఏం ప్లాన్ చేశారు అని కావ్య అడుగుతూ ఉంటే, నీకు దండం పెడతా అని మరీ ఎక్కువగా ఊహించుకుంటున్నావు, నేనేం ప్లాన్ చేయలేదే బాబూ అని రాజు అంటూ ఉంటాడు. మరి అంత కాన్ఫిడెంట్గా ఒప్పిస్తానని ఎలా చెప్పావ్ అని కావ్య అడుగుతూ ఉంటే, నిన్ను తీసుకెళ్లడం ఇంపాసిబుల్ కాదు అని అలా అన్నాను, ఇంక దాని గురించి నేనేం ఆలోచించలేదే బాబూ అని రాజు అంటూ ఉంటే, సరేనండి మీరింత పట్టుపడుతున్నారు కాబట్టి నేను మీతో పాటు వచ్చేస్తాను అని కావ్య అంటుంటే, అవునా, నిజంగా వచ్చేస్తావా, ఇది కదా పండగ పూటట అష్టలైన గుడ్ న్యూస్ అంటే, ఇప్పుడే వెళ్ళి అందరికీ చెప్పేసొస్తాను అంటూ రాజు వెళ్ళిపోతూ ఉంటే, ఒక్క నిమిషం, నేను రావాలంటే ఒక కండిషన్ అని కావ్య అంటూ ఉంటే, అనుకున్నాను అంత సులువుగా నువ్వు ఎలా ఒప్పుకుంటావో చెప్పు, ఏంటో అది అని రాజు అంటూ ఉంటాడు. మీరు బిడ్డను ఎందుకు వద్దనుకుంటున్నారు, కారణం చెప్పండి చాలు, నేను మీతో పాటు వచ్చేస్తాను. ఏంటి అలా చూస్తున్నారు, మీరు చెప్పినట్టుగా వింటాను అంటున్నాను కదా, కాని అలా జరగాలంటే నాకు కారణం తెలియాలి కదా అని కావ్య అంటూ ఉంటే, అలా చెప్పేవాణ్ణంటే ఎప్పుడూ చెప్పేసేవాణ్ణే కదా, ఏ నేను చెప్పను అని రాజు ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంకోవైపు అప్పు క్రాకర్స్తో వచ్చే పొగవల్ల స్పృహ తప్పి కింద పడిపోతుంది. అప్పు ఏమైంది అప్పు అంటూ అందరూ అప్పు దగ్గరకు వచ్చి కంగారు పడిపోతూ ఉంటారు. అందరి మాటలు విని రాజు కావ్య బయటకు వచ్చి, అప్పుకేమైంది కావ్యగారు, ఎందుకు పడిపోయింది అని కావ్య చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏమో తెలియదు వదినా, కాని పడిపోయింది అని కళ్యాణ్ అంటూ ఉంటే, ఏంట్రా ఇంకా అలా చూస్తున్నారు, ఎవరైనా డాక్టర్ని కాల్ చేయండి అని ఇంద్రదేవి చెప్పడంతో, నేను చేస్తానుండునానమ్మా అంటూ రాజ్ డాక్టర్ని పిలిపిస్తాడు. అప్పుని డాక్టర్ చెక్ చేస్తూ ఉంటే బయట అంతా కూడా ఏమైందో అని చాలా కంగారు పడిపోతూ ఉంటారు. రే కళ్యాణ్, కంగారు పడకరా, అప్పుకేం కాదు అని రాజు అంటూ ఉంటే, కడుపుతో ఉన్నప్పుడు వాంతులవ్వటం, కళ్ళు తిరగడం ఇదంతా మామూలు విషయమేరా, నువ్వు ధైర్యంగా ఉండు అని ఇంద్రాదేవి అంటుంటే, తప్పు చేశాను నానమ్మ, ఆ క్రాకర్స్ దగ్గరికి తీసుకెళ్లకుండా ఉండాల్సిందే, ఆ స్మోక్ వల్లే బాగా ఇబ్బంది పడినట్టుంది, చెప్పినా వినిపించుకోలేదు, క్రాకర్స్ కాల్చడం ఇష్టమంటూ వచ్చింది అని కళ్యాణ్ బాధపడుతూ ఉంటాడు. వదిలేరా, జరిగేదేదో జరిగిపోయింది, ఇప్పుడు అప్పుకి ఏం కాకుండా ఉంటే అంతే చాలు అని అపర్ణ అంటూ ఉంటే, ఎందుకు తీసుకొచ్చావురా, ఏదో ఒకటి చెప్పి దూరంగా ఉంచాల్సింది కదా అని ధాన్య అంటూ ఉంటుంది. పిన్ని వదిలేయ్, జరిగేదేదో జరిగిపోయింది కదా అని రాజు అంటూ ఉంటాడు. మమ్మీ, ఏంటి మమ్మీ ఇది, మనం ఒకటనుకుంటే ఇంకోటి జరిగిందేంటి, కావ్యకి ప్లాన్ చేస్తే అప్పుకు జరిగిందేంటి, ఇప్పుడు ఏం చేద్దాం అని రాహుల్ అంటూ ఉంటే, ఇప్పుడు చూడు మనం ఎంత డిస్టర్బెన్స్ సృష్టించామో నీకింకా అర్థం కావటం లేదా, మనం చేసిన పనివల్ల ఇప్పుడు అప్పు కడుపు పోతుంది, దానికి కారణం రాజు చేసుకొచ్చిన క్రాకర్సే.
అందులో కావ్యరాజు బంధాన్ని బూడిద చేసేస్తానని రుద్రాణి అంటూ ఉంటుంది. ఇంకెందుకు మమ్మీ లేటు, త్వరగా స్టార్ట్ చేసేసే అని రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక డాక్టర్ బయటకు రాగానే, డాక్టర్ ఎలా ఉంది, ఇప్పుడు తనకేం ప్రాబ్లం లేదు కదా అని కళ్యాణ్ అడుగుతూ ఉంటే, అసలు కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయింది, కడుపులో బిడ్డకు ప్రమాదమేం లేదు కదా అని ధాన్యం అడుగుతూ ఉంటుంది.
ప్రమాదం జరిగేది కాని కొద్దిలో తప్పిపోయింది అని డాక్టర్ చెప్పడంతో అంతా కూడా షాక్ అవుతూ ఏం జరగనందుకు సంతోషపడుతూ ఉంటారు. ఏంటి డాక్టర్ మీరనేది అని కళ్యాణ్ షాక్ అవుతూ ఉంటే, అవును మీరు ఇంత నిర్లక్ష్యంగా ఉంటే అలానే జరుగుతుంది మరి. మీరు వాడిన ట్రాకర్స్లో ఎన్ని టాక్సిక్ కెమికల్స్ ఉన్నాయో తెలుసా అని డాక్టర్ చెప్పడంతో అంతా కూడా షాక్ అవుతూ ఉంటే రుద్రాణి రాహుల్ నవ్వుకుంటూ ఉంటారు. ఆ స్మోక్ పేల్చడం వల్లే తనకిలా జరిగింది. కళ్ళు మొత్తం రెడ్డిష్గా అయిపోయాయి. బ్రీతింగ్ తీసుకోవడానికి ఎంత ఇబ్బంది పడిందో తెలుసా? తల్లికి ఆక్సిజన్ అందకపోతే కడుపులో ఉండే గిడ్డ పరిస్థితేంటో ఆలోచించారా? ఇంకొంచెంసేపు అదే స్మోక్ గనక పీల్చి ఉంటే కడుపులో ఉన్న బిడ్డ ప్రాణాలతోనే ఉండేది కాదు అని డాక్టర్ చెప్పడంతో కావ్యరాజ్ అంతా కూడా షాక్ అవుతూ కంగారు పడిపోతూ ఉంటారు. మీరు పండుగలు చేసుకోవద్దని చెప్పడం లేదు, కానీ తీసుకొచ్చేవి కాస్త మంచివి క్వాలిటీవి తీసుకొచ్చుకోండి. ఇలాంటివి కాలిస్తే తనకే కాదు మీ అందరికీ కూడా ప్రాబ్లమే అని డాక్టర్ అంటూ ఉంటే, డాక్టర్ ప్రాబ్లం అంటున్నారు, అప్పుని హాస్పిటల్లో జాయిన్ చేస్తే బెటర్ అంటారా అని ధాన్యం అంటూ ఉంటే, ఇప్పుడు ప్రాబ్లమేం లేదు, కాస్త రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, కానీ ఇకనైనా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి డాక్టర్ అక్కడినుంచి వెళ్ళిపోతారు. ఇంకా అదే అదునుగా చూసుకొని, ఏంట్రాజ్ ఇలా చేశావేంటి అని రుద్రాణి అంటూ ఉంటే, నేనేం చేశాను అత్తా అని రాజ్ అంటూ ఉంటాడు. క్రాకర్స్ తీసుకొచ్చింది నువ్వే కదా, అలాంటి డేంజరస్ క్రాకర్స్ ఎందుకు తీసుకొచ్చావు? ఇప్పుడు చూడు అప్పు పరిస్థితి ఎలా తయారైందో. అదృష్టం కొద్దీ కావ్య అక్కడికి రాలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే అప్పుతో కలిసి ఇప్పుడు కావ్య కూడా అదే స్థానంలో ఉండేది అని రుద్రాణి అంటూ ఉంటే అంతా కూడా చూస్తూ ఉంటారు. ఒకవేళ డాక్టర్ అన్నట్టు నిజంగా కడుపులో ఉండే బిడ్డకేదైనా ప్రమాదం జరిగింటే ఏంటి పరిస్థితి అని రుద్రాణి అంటూ ఉంటే, రాజ్ నువ్వు కావాలనేదంతా చేసావు కదా అని ధాన్యం నిలదీస్తూ ఉంటుంది. పిన్ని నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా? అసలు నేనెందుకలా చేస్తాను అని రాజు అంటూ ఉంటే, నీ భార్య కోసం చేశావు, తన కడుపులో ఉన్న బిడ్డను తనకి దూరం చేయాలని ఇదంతా చేశావు, ఇంకెందుకు రాజు నటిస్తున్నావు అని ధాన్యమంటూ ఉంటే, నిజంగా నేనేం చేయలేదు పిన్ని అని రాజు అంటూ ఉంటాడు. చాలు ఆపు, ఈ పని నువ్వే చేశావని కావాలనే చేశావని ఇక్కడున్న వాళ్ళందరికీ అర్థమైపోయింది. ఇంక ఏమీ తెలియనట్టు ఎందుకురా నటిస్తున్నావు, ఎందుకురా రోజురోజుకి ఇంతలా దిగజారిపోతున్నావు అని అపర్ణ అంటూ ఉంటే, ఇలా చేసి నా బిడ్డ నాకు కాకుండా చేసి అత్తారింటికి తీసుకెళ్దామనుకుంటున్నారు, ఇదేనా మీ ప్లాన్ అని కావ్య బాధపడుతూ ఉంటే, కళావతి నువ్వు కూడా నమ్ముతున్నావా అని రాజు బాధపడుతూ ఉంటాడు. నమ్మకుండా ఎలా ఉండమంటారు, కళ్ళముందు కనిపిస్తుంది కదా, మనింట్లో నేనున్నంతకాలం మీరు చేసిందిదే కదా, చెప్పకుండా హాస్పిటల్కి తీసుకెళ్లి ఆపరేషన్ చేయించాలని చూశారు, నేను ఒప్పుకోలేదని జ్యూస్లో టాబ్లెట్స్ కలిపి బిడ్డని దూరం చేయాలని చూశారు. మీరు చెప్పింది ఒప్పుకోకుండా ఇక్కడికొచ్చినందుకు మీ మాట నెగ్గించుకోవడం కోసం విడాకులు దీక్ష అంటూ అన్ని నాటకాలాడి మీ ప్లాన్స్ మొత్తం అప్లై చేశారు. ఇందాక కిచెన్లో కూడా నన్ను బలవంతంగా తీసుకెళ్లాలనే కదా ప్రయత్నించారు, ఇంతకంటే వేరే సాక్ష్యం కావాలా? అడవిలో మృగం కూడా కళ్ళముందు కనిపిస్తేనే వేటాడుతుంది, ఇలా వెతుక్కుంటూ వచ్చి మరీ చంపదు అని కావ్య అంటూ ఉంటే రాజ్ బాధపడుతూ ఉంటాడు.
మీరు అంతకంటే దారుణంగా తయారయ్యారు. అసలు నేను నా బిడ్డ చేసిన అన్యాయమేంటి? నా బిడ్డనెందుకు చంపాలని చూస్తున్నారు? నిజం చెప్పండి. ఇదంతా మీరెందుకు చేస్తున్నారు? ఈరోజు మీరు నిజం చెప్పేంతవరకు నేను వదిలిపెట్టను. చెప్తారా లేదా? చెప్పండి, నా బిడ్డనెందుకు చంపాలనుకుంటున్నారు అంటూ కావ్యరాజు షర్ట్ పట్టుకొని మరీ నిలదీస్తూ ఉంటే కళ్యాణ్ చూసి బాధపడుతూ ఉంటాడు. చెప్పండి చెప్పండి అంటూ కావ్య నిలదీయేసరికి, అలా చేయకపోతే నువ్వు చచ్చిపోతావు కాబట్టి అని రాజు నిజం చెప్పేయడంతో అంతా కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. ఇంకా కావ్య షాక్ అవుతూ చూస్తూ ఉంటే రాజు నిజం చెప్పేసినందుకు తడబడుతూ ఉంటాడు. ఏమన్నారు? నేను చచ్చిపోతానా? మీ తెలివితేటలన్నీ అద్భుతమండి. మొన్నటి వరకు మీ కారణాలు మీకున్నాయన్నారు. ఆ తర్వాత బిడ్డ ఇష్టం లేదన్నారు. ఇప్పుడేమో నేను చచ్చిపోతానంటున్నారు. మళ్ళీ ఇంకో కొత్త డ్రామానా? ఎందుకండి ఇలా దిగజారిపోతున్నారు? ఆఖరికి నేను చచ్చిపోతానన్నమాట మీ నోట్నుంచి ఎలా వచ్చిందండి అని కావ్య నిలదీస్తూ ఉంటే ఇంతలో అక్కడికి అప్పు వచ్చి, బావ చెప్పేది అబద్ధం కాదక్కా, నిజం అని చెప్పడంతో అంతా కూడా షాకవుతూ చూస్తూ ఉంటారు. బావుగారు చెప్పేది నిజమక్కా, అబద్ధం కాదు అని అప్పు నిజం చెప్తూ ఉంటే, అప్పు ఆగప్పు అంటూ రాజు అంటుకుంటూ ఉంటాడు. బావుగారు, ఇంకాపడంలో ప్రయోజనమేముంది? చెప్పాల్సింది చెప్పేశారు. ఒక్కసారి పెదవులు దాటిన మాట ఎప్పటికీ రహస్యం అవ్వలేదు బావుగారు అని అప్పు అంటూ ఉంటే, ఏంటి ఏంటి ఆ రహస్యం అని కావ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు బిడ్డను కంటే చచ్చిపోతావన్నది నిజమక్కా అని అప్పు చెప్పడంతో ఇంద్రాదేవి, అపర్ణ, ధాన్యం, కనకమూర్తి అంతా కూడా షాకవుతూ బాధపడుతూ ఉంటారు. అవును వదినా, నేను అప్పు మొదటిసారి డాక్టర్ని కలవడానికి వెళ్ళినప్పుడే మాకీ నిజం తెలిసింది అంటూ కళ్యాణ్ చెప్తూ ఉంటే కావ్య గుండె ముక్కలవుతుంది. ఇంకా తర్వాత ఎపిసోడ్లో కానీ నీకు నిజం తెలిస్తే కడుపులో బిడ్డకి విలువిస్తావని, నీ ప్రాణాలు కూడా లెక్కచేయవని భయపడ్డాడు అని కళ్యాణ్ చెప్తూ ఉంటే, నిన్ను కాపాడుకోవడం కోసం నీ కడుపులో పెరుగుతున్న తన వారసుని కూడా వదులుకోవాలని నిర్ణయించుకున్నారు అని అప్పు చెప్తూ ఉంటుంది. ఇంకా కావ్య బాధగా రాజువైపు చూస్తూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అపర్ణ అంతా కూడా బాధపడుతూ ఉంటారు. కావ్య ఒంటరిగా కూర్చుని తన కడుపులో బిడ్డకోసం బాధపడుతూ ఉంటే, ఇంకోవైపు రాజు ఒంటరిగా ఆలోచిస్తూ కావ్య కోసం బాధపడుతూ ఉంటాడు. Please subscribe my channel. Thank you for watching.